భారతదేశపు యూట్యూబర్ అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయిన జ్యోతి మల్హోత్రాకు సంబంధించి ప్రస్తుతం వివాదాలు చుట్టుముట్టాయి. ఆమె యూట్యూబ్ కంటెంట్ మీద వార్తల్లో నిలవలేదు, కానీ ఆమె మీద తీవ్ర ఆరోపణలు వచ్చాయి. వీటిని నిజంగా ఎవరూ అంత ఈజీగా నమ్మలేరు కూడా. హర్యానాలోని హిసార్ నివాసి అయిన జ్యోతి మల్హోత్రా ఒక పాకిస్తానీ గూఢచారి, అంటే పాకిస్తాన్ ఐఎస్ఐ స్పై ఏజెంట్ అని తేలుతోంది. భారతదేశ నిఘా సమాచారాన్ని పాకిస్తాన్ ఐఎస్ఐకి ఇచ్చారు అనే ఆరోపణల మేరకు జ్యోతి ఎంత డబ్బు సంపాదించింది, ఈ మొత్తం కోట్లలో ఉంటుందా అనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. అసలు విషయం ఏంటంటే, హర్యానాకు చెందిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా కేసు తర్వాత ఒక ప్రశ్న ఇప్పుడు అందరినీ తట్టుకుంది. అన్నిటికంటే పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ ఒక గూఢచారికి స్పై చేసినందుకు ఎంత డబ్బు చెల్లిస్తుంది, క్రూషియల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేందుకు ఎంత ఇస్తుంది, ఇలాంటి క్వశ్చన్లు వస్తున్నాయి. అసలు Jyoti Malhotra luxury life style social మీడియాలో హైలైట్ కావడం వల్ల ఈ ప్రశ్న మొదలైంది. జ్యోతి మల్హోత్రా గురించి ఇప్పుడు వరకు వెలువడిన సమాచారం ప్రకారం 2020 సంవత్సరం వరకు ఆమె ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసేది. ఉద్యోగం పోగొట్టుకున్న తర్వాత యూట్యూబర్గా మారింది. ఈ సమయంలో జ్యోతికి పాకిస్తాన్ గూఢచారులతో పరిచయం ఏర్పడింది. అలాగే నిఘా సమాచారాన్ని లీక్ చేయడం కూడా మొదలుపెట్టింది. గూఢచార్యం కోసం ఐఎస్ఐ అంతిస్తుందనేది ఇప్పుడు క్వశ్చన్. రిపోర్ట్స్ ప్రకారం ఐఎస్ఐ మొదట ప్రదేశానికి ప్రాధాన్యత ఇస్తుంది. అంటే నిఘా సమాచారాన్ని ఎక్కడి నుంచి సేకరించారో దాని ప్రకారం డబ్బు నిర్ణయిస్తుంది. ఉదాహరణకి థాయిలాండ్, మయన్మార్ వంటి దేశాలకి తక్కువ డబ్బు ఇస్తారు. అలాగే భారతదేశం, అమెరికా వంటి దేశాలకి నిఘా సమాచారాన్ని సేకరించేందుకు ఐఎస్ఐ ఎక్కువ డబ్బుని ఖర్చు చేస్తుంది. అంటే ఆ దేశాల్లో పనిచేసే ఏజెంట్లకి ఐఎస్ఐ ఎక్కువ డబ్బు చెల్లిస్తుంది. గూఢచారులకి డబ్బు ఇవ్వడానికి ఐఎస్ఐకి బడ్జెట్ కేటాయింపులు కూడా ఉంటాయి. పాకిస్తాన్ ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఇందుకు 5 బిలియన్లు కేటాయిస్తుంది. అంటే మన దేశ రూపాయల ప్రకారం 5 మిలియన్లు కేటాయిస్తుంది. అంటే మన లెక్కల ప్రకారం 50 లక్షలు. ఐఎస్ఐ ఈ డబ్బుని ఉద్యోగులకి జీతాలు చెల్లించడానికి ఇంకా గూఢచారులకు ఇవ్వడానికి ఉపయోగిస్తుంది. నివేదిక ప్రకారం ప్రస్తుతం ఐఎస్ఐ కింద 4000 మంది ఉద్యోగులు ఉన్నారు. పంజాబ్ పోలీసులు ఫిబ్రవరి 2025లో అమృత్సర్లో ఒక ఐఎస్ఐ ఏజెంట్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని అరెస్టు కూడా చేశారు. ఆ తర్వాత అమృత్సర్ గ్రామీణ ఎస్ఎస్పీ విలేకరుల సమావేశం నిర్వహించారు. చిన్న సమాచారం చాలు, అది భారతదేశం గురించి అయితే ఐఎస్ఐ 5,000, పెద్ద సమాచారానికి 10,000 ఇస్తుందని ఎస్పీ, ఏఎస్పీ దీని గురించి తెలిపారు. 2011లో ఒక అమెరికన్ అధికారి పాకిస్తాన్ తరఫున గూఢచార్యం చేస్తూ పట్టుబడ్డారు. గూఢచార్యం కోసం పాకిస్తాన్ తనకు 3 కోట్లు ఇచ్చిందని ఆ అధికారి వెల్లడించారు. దీన్ని బట్టి చూస్తే పాకిస్తాన్ నిఘా సంస్థ గూఢచారులకి వారి ప్రదేశం ఇంకా సమాచారం ఆధారంగా ఎంత డబ్బు ఇస్తుంది అనేది ఇప్పుడు డిస్కషన్గా మారింది. ఆమె పాకిస్తాన్కి వెళ్ళినటువంటి ట్రిప్పులు, అంటే జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్కి వెళ్ళినటువంటి ట్రిప్పులు, ఆ వీడియో క్లిప్పులు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతున్నాయి. జ్యోతి మల్హోత్రా వ్యవహారం త్వరలోనే చేల్చబోతున్నారు పోలీసులు.